హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయము 4వ వచనం. సో వివాహము అన్ని విషయములలో ఘనమైనటువంటిది. ఈరోజు మన యొక్క వాక్యం నాకు అంటే పేరు ఏంటి అని అంటే, ఘనమైనటువంటి వివాహము కలిగియుండుట ఎలాగా. ఈ భూమి మీద దేవుడు వివాహాన్ని ఎంత ఘనంగా ఎంచాడంట? ఎంత ఘనంగా చెప్పగలరా? ఇప్పుడు చదివిన వాక్యాన్ని బట్టి ఎంత ఘనంగా? అన్నిటికంటే కూడా ఘనంగా ఎంచాడు. వివాహము ఘనమైనదని మనకెప్పుడు అనిపిస్తుందో తెలుసా? ఏదన్నా ఒక పెళ్లికి వెళ్ళొచ్చినప్పుడు మనం ఏం చెప్పుకుంటాము? పెళ్లి గురించి ఎట్లా చేశారని చెప్పుకుంటాము. బా ఏం ఫుడ్ పెట్టారు కదా, ఫస్ట్ మాట్లాడుకునేది ఫుడ్డే మనం. ఎంత అసలు రకాలు, ఏమన్నా ఒక రకం ఉందా? తిన్నా అంటే ఇంకా ఎట్లా ఉంటుంది మనకి, అసలు ఏ తినాలో అర్థం కానటువంటి విధంగా ఉంది ఫుడ్, ఏం పెట్టారు అనుకుంటారు కదా. సో ఎవరికి తగ్గాది వాళ్ళు ఫుడ్, తిండి గురించి ఆలోచన చేసే వాళ్ళు తిండి మాట్లాడతారు, నగల గురించి మాట్లాడే వాళ్ళు నగల గురించి మాట్లాడతారు, చీరల గురించి, ఇంకా ఇలా రకరకాలుగా అక్కడ ఉండే మండపం గురించి కదా. ఒక తండ్రి చెప్తా ఉన్నాడు, అసలు వివాహం ఎలా జరిగిందో కదా, మీరు రాలేదా వివాహానికి, మండపానికి నేను లక్షలు ఖర్చు పెట్టాను. అంటే పూలతో డెకరేషన్ చేసే దానికోసము ఏం చేశాడంట, లక్షలు ఖర్చు పెట్టాను. ఈ విధంగా మాట్లాడడాన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే వివాహము చాలా ఘనంగా చేసుకున్నాము అనేటువంటి విధంగా మరి అనిపించేలాగా ఉంటుంది. కానీ దేవుడు నిర్ణయించిన విధానము, ఈ మాట అక్కడ చెప్పబడినటువంటి విధానంలో దేవుని యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే, ఘనమైనది అని అంటే వివాహం చేసుకునేటప్పుడు ఘనం కాదు, వివాహం చేసుకునేటప్పుడు వేసుకునే వస్త్రాలు కాదు, డెకరేషన్స్ కాదు, పెట్టుకునే ఫుడ్, తినే ఆహారం కాదు, ఇంకా పెట్టుబడులు అన్నీ చాలా ఉంటాయి కదా, అందులో జరిగే తతంగాలన్నీ అది కాదు, అవి కాదంట ఘనము. ఘనం ఏంటంటే వివాహం అయిన తర్వాత మనము జీవించేటువంటి విధానము ఎలా ఉండాలి, ఎలా, ఎందుకు అసలు ఈ వివాహము అనేటువంటి విషయాన్ని కానీ మనం గమనించినట్లయితే మనం మరలా ఎక్కడికి వెళ్ళొచ్చు, ఆది కాండము సృష్టి దగ్గరికి వెళ్ళి మనము చూస్తే ఆదాము అవ్వలని దేవుడు సృజించడానికి గల కారణం ఏంటి అని అంటే ఆయన యొక్క గుణగణాలను ప్రచురం చేయడానికి. దేవుడు ఏమై ఉన్నాడో మనుషులకి ఎలా తెలుస్తుంది? ఇంకొకళ్ళకి ఎవరు చెప్పాలి? మనం చెప్పాలి. దేవుణ్ణి అనుభవించినటువంటి మనము, మన ద్వారా మనం ఏమైతే దేవుని గురించి తెలుసుకున్నామో మనము ఆ విధంగా ఇతరులకి చెప్పేటువంటి వారముగా ఉండాలి. అందుకనే దేవుడు ఇద్దరిని ఏర్పరచుకున్నాడు. ఎవరిని? నరుని, అంటే ఇద్దరు, ఒకరిని పురుషునిగాను ఇంకొకరిని స్త్రీగాను చేసి వారిద్దరిని ఆ విధంగా జతపరిచి మీరిద్దరు కలిసి ఆదికాండము 1వ అధ్యాయం 28వ వచనంలో ఏం చేయమన్నాడు? ఆశీర్వదించి మీరు ఫలించండి, మీరు అభివృద్ధి పొందండి, విస్తరించండి, భూమిని నిండించండి, దాన్ని లోపరుచుకొనండి అని చెప్పినటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క భూమి మీద ఉండేటువంటి వివాహం ద్వారా మనం ఏం చేయాలి?
దేవుని నామాన్ని ఘనపరిచేటువంటి వాళ్ళముగా, మహిమపరిచేటువంటి వాళ్ళముగా. అయితే అందుకోసం మనం ఏం చేయాలి? పని చేయాలి. దేవుడు మరి సంఘం విషయంలో భర్తగా ఉన్నాడు. మరి ఆ విషయం నేను మరలా తర్వాత కొన్ని చెప్పేటప్పుడు చెప్తాను. అయితే ముందు మనం ఈ భూమి మీద ఉండేటువంటి ఈ వివాహం ఎలా అనేటువంటి విషయం గురించి మాట్లాడుకుందాము. సో మొట్టమొదటిగా చూసినట్లయితే ఎక్కువగా భార్యాభర్తలుగా ఉన్నటువంటి వారు, వివాహంలో జతపరచబడినటువంటి వారు సమస్య రాకుండా దేవుని నామానికి ఘనమైన విధముగా లేదా మహిమకరంగా జీవించాలి అని అంటే ఏం చేయాలంటే ఎక్కువగా మాట్లాడుకోవాలి, సంభాషించాలి, ఎక్కువ మాట్లాడుకోవాలి. ఈ కమ్యూనికేషన్ అంటారు దీన్ని ఇంగ్లీష్లో. అంటే ఈ మాట్లాడుకునేటువంటిది భార్యాభర్తలు ఇద్దరి మధ్య చాలా తక్కువైపోతా ఉంది ఈ మధ్యకాలంలో. అంటే మనకి ఇంకా చెప్పాలంటే మరలా ఎప్పుడు చెప్పినా ఫోన్ గురించి మాట్లాడతారని అంటారు, కానీ నిజానికి ఆ ఫోనే మనల్ని చాలా ఏం చేస్తుంది, బంధానికి దూరం చేసేటువంటిదిగా ఉంది. మాట్లాడుకోవాలంట. ఎందుకు మాట్లాడుకోవాలి? అసలు మనుషుల్ని దేవుడు ఆదాముని కానీ అవ్వని కానీ సృజించినటువంటి ఆ ఉద్దేశం కానీ, లేకపోతే దాని వెనుక ఉన్నటువంటి సీక్రెట్ రహస్యం ఏంటి అని చూస్తే, దేవుడికి మనుషులతో మాట్లాడాలనేటువంటి ఆశ, సంభాషించాలి అనేటువంటి ఒక కోరిక ఆయన మనుషులు. అందుకని వాళ్ళకి నాకు తెలిసి నేను ఇప్పుడు అంటే ఆ సృష్టి గురించి, ఆ ఏదెను తోట గురించి ఆలోచన చేస్తా ఉంటే అక్కడ మనలాగా ప్రయాసపడే పరిస్థితి వాళ్ళకి లేదు. చక్కగా పొద్దున్న లేస్తారు, ఏ పండు కావాలంటే ఆ పండు కోసుకొని తింటారు, ఏ జంతువుతో కావాలంటే ఆ జంతువుతో ఆడుకుంటారు. అలా చూడండి, వాళ్ళకి ఏ ప్రయాస లేకుండా ఇద్దరు చక్కగా మాట్లాడుకోవడము, వాళ్ళిద్దరూ కలిసి దేవునితోటి మాట్లాడడము, ఈ రెండు విషయాలే జరిగేలాగా ప్రశాంతంగా ఉండండి, చక్కగా జీవించండి. నా గురించి ఎట్లా అక్కడ ఉన్నటువంటి ఏదెను తోటలో దేవుని గురించి ఏం చెప్తారు అని అంటే, ఏం మహిమపరుస్తారు అని అంటే, ఒక పండు దగ్గరికి వెళ్ళి చూడగానే ఆ పండు యొక్క విశిష్టత, ఒక పండు అలా ఒక బయట తీసుకొని కొరికి చూడగానే ఒక్కొక్క పండుకి ఒక్కొక్క రుచి ఉంటుంది. ఆ రుచిని ఆ తినేటప్పుడు ఆ రుచిని బట్టి దేవుణ్ణి ఏం చేయాలి, వాళ్ళు మహిమపరచాలి. ఇది దేవా ఇంత బాగా చేసావా, నిమ్మకాయని పుల్లగా చేసావు కదా, పుచ్చకాయని ఎలా చేశాడు, తీయగా చేశాడు. ఇట్లా చూడండి, రకరకాలైనటువంటి ఆ రుచులను పెట్టి చేశావు. ఎంత నీ యొక్క ఆ కార్యము, చేతి కార్యము ఎంత గొప్పది, నువ్వు మాటతో సృజించావు, మా కోసమే సృజించావు అనేటువంటి ఈ మాటలు ఎవరితో చెప్తున్నారు వీళ్ళు? దేవునితోటి. ఆ మాటలు వింటున్నటువంటి దేవుని యొక్క ఆ పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచన చేయండి. ఎంత సంతోషంగా ఉంటాడు.
చాలా సంతోషంగా ఉంటాడు. అలా మాట్లాడాలని వారితోటి వారిని సృజించాడు. అంటే ఇప్పుడు జంతువులను సృజించాడు, జంతువులు తిరిగి ఆయనతోటి మాట్లాడలేవు. ఇంకా అక్కడ ఉన్న సృష్టి ఏది కూడా ఆయనతోటి అంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్ లాగా ఇంటరాక్షన్ అనేది జరగదు. జస్ట్ పువ్వులు పోస్తాయి, ఆయన మహిమను తెలియజేస్తాయి, పండ్లు కాస్తాయి, ఆయన అంటే చెట్టు వేసినందుకు పండ్లు ఇచ్చి ఆయనకి కృతజ్ఞత తెలుపుకుంటాయి. కానీ మనుషులు ఏం చేస్తారంటే ఆయన ఎలా మాట్లాడతాడో అలాగే మాట్లాడేటువంటి వారుగా మనుషులను దేవుడు చేశాడు. కాబట్టి భార్యాభర్తలు ఇద్దరుగా ఉన్నటువంటి వారు ఏం చేయాలంటే వారు ఒకరితో ఒకరు ఎక్కువ ఊరికేదో ఆ ఊ కదా మాట్లాడితే ఎక్కడ నోట్లో ముత్యాలు రాలిపోతాయో ఒక భార్య చెప్తా ఉంటది. ఆయన ఇంకా అంటే ఇక ఏం అవసరం లేదు ఆయనకి, నేను లోపలుంటే ఆయన బయట ఉంటాడు, నేను ఒక రూమ్లో ఉంటే ఆయన ఇంకొక రూమ్లో ఉంటాడు. ఏదన్నా ఒక వస్తువు, ఫోనో కంప్యూటరో ఇంకేదన్నా ఇస్తే చాలా ఆయనకి ఇంకెవరితో సంబంధం లేదు, ముఖ్యంగా నాతోటి అసలుకి అవసరమే లేదు. టైంకి వస్తాడు, అంత తింటాడు, మళ్ళీ వెళ్ళి అంటే ఇలా ఉండేటువంటి విధానం కాదు. ఈ ఇద్దరు కూడా కలిసి ఏం కూర చేసావు ఎప్పుడు చెప్తా ఉంటా నేను. వంట చేసేటప్పుడు భర్త లోపలికి వచ్చి ఏం అడగాలి, ఏం కూర చేస్తున్నావు, ఎలా చేస్తున్నావు, ఏమన్నా సహాయం చేయాలా. అలాగే భర్త కూడా ఇంట్లో ఉన్నప్పుడు ఎట్లా ఉంటారంటే మన సాంప్రదాయంలో భార్య భర్తని డిస్టర్బ్ చేయకూడదు కదా. ఆయన చాలా బిజీగా ఉంటాడు, వేరే వేరే పనులు ఉంటాడు, ఏదేదో చేస్తూ ఉంటాడు. కాబట్టి భార్య వచ్చి డిస్టర్బ్ చేయకూడదు అన్నట్టుగా మన సాంప్రదాయం అనేది మనకు ఒకటి ఉంది. కానీ ఈ మన దైవికంగా చూసినట్లయితే ఒకరితో ఒకరు మాట్లాడుకోవాలి, సంభాషించాలి. మీరు సరే బిజీగా ఉన్నారు, ఏదో రాసుకుంటున్నారు, ఏదో చదువుకుంటున్నారు, ఏవో మరి మీరు బిజీగా ఉన్నారు, కానీ ఒక్కసారి వచ్చి నేను మీతోటి మాట్లాడాలి, నేను కొంచెం పక్కకు రండి, లేదా ఏమన్నా ప్రశ్న, ఇంట్లో ఎన్నో విషయాలు ఉంటాయి కదా, ఏదో ఒకటి ఆ విధంగా మాట్లాడడము, చెప్పడము. ఇంకొకటి మనము చూస్తే ఆదాము అవ్వ విషయంలో చూసినట్లయితే ఆ పండు తినేటువంటి విషయంలో అక్కడ మాట్లాడుకోకపోవడం చేత జరిగినటువంటి అనర్థం మనకి కనబడతా ఉంది. ఏంటది? పండు కదా. ఇద్దరికీ చెప్పాడు తినొద్దని, కానీ ఆ తినమని ఆ యొక్క అపవాది చేత శోధించబడినప్పుడు భర్తను ఒక మాట అడిగి తినాలా వద్దా అనేటువంటి విషయంలో ఆమె ఫెయిల్ అయిపోయి ఉండొచ్చు, అడగలేకపోయి ఉండొచ్చు. ఒకవేళ ఆయన కూడా గుర్తు చేసి ఉండకపోవచ్చు. అంటే జాగ్రత్తగుండు, ఎవరన్నా వచ్చి మనల్ని దేవునికి వ్యతిరేకంగా మనల్ని ఇట్లా ఏమన్నా అంటే డైవర్ట్ చేసేటువంటి మాటలు చెప్తారేమో, జాగ్రత్తగా ఉండు అనేటువంటి ఈ కమ్యూనికేషన్ అనేటువంటిది వారిద్దరి మధ్యలో జరగలేదు. మిస్కమ్యూనికేషన్ ఏం చేస్తుందో తెలుసా? చాలా అనర్థాలకి దారితీస్తుంది. ఎట్లుంటదంటే, నేను ఇలా అనుకున్నాను, ఒక మాట చెప్తే ఏముంటుంది, ఆ మాటకి కంప్లీట్. కొంతమంది ఎట్లుంటారంటే ఒక మాట చెప్తున్నాం కానీ మిగిలిన సగం ఏం చెప్తారనేది కూడా అర్థం చేసుకోవడం ఉండదు. ఇక సగం చెప్పారు కదా ఇక ఇదే అనుకుంటారు. చాలా విషయాల్లో భార్యాభర్తల మధ్య ఇటువంటి పరిస్థితి ఎదురవుతూ ఉంటుంది. చాలా మందిని గమనిస్తూ ఉంటే మాట్లాడుకోనందువల్ల నేను ఇలా అనుకున్నాను అని చేసేసాను అని అలా ఎందుకు, ఎట్లుంటది, భార్య అలా చేస్తుంది, భర్త వచ్చేయమంటాడు, అలా ఎందుకు చేసావు, నేను అలా కాదు కదా, నేను ఒకటి చెప్తుంటే నువ్వు ఒకటి చేస్తున్నావు, ఏమవుతుంది అక్కడ, ఏమవుతుంది, గొడవ వస్తుంది కదా. భార్యాభర్తలు ఇద్దరు వారు దేవునికి మహిమకరంగా లేదా వారి వివాహాన్ని మరి ఘనంగా ఎంచుకోవాలి. ఈ భూమి మీద వారి యొక్క వివాహాన్ని దేవుడు చూసి లేదా మనుషులు చూసి ఆ వివాహాన్ని బట్టి దేవుడు ఘనపరచాలి, ఘనపరచబడాలి అని అంటే, మహిమపరచబడాలి అని అంటే ఏం చేయాలి మనము? మన యొక్క వివాహంలో ఎక్కువగా మాటలు అన్నీ చెప్పుకోవాలి. సీక్రెట్స్ ఉండకూడదు. భార్యాభర్తల మధ్య సీక్రెట్స్ అనేవి ఉండనే కూడదు. ఎందుకంటే ఇద్దరు కూడా భార్యాభర్తలని ఇద్దరిని తెలివి కళ్ళ వాళ్ళని చేయలేదు, ఇద్దరిని తెలివి తక్కువ వాళ్ళని దేవుడు చేయలేదు. ఒకరిని తెలివి కళ్ళ వాళ్ళగా అంటే మళ్ళా ఇప్పుడు ఒక విషయంలో ఒకరికి ఎక్కువ జ్ఞానం ఉంటుంది, ఇంకొక విషయంలో ఇంకొకరికి ఎక్కువ జ్ఞానము ఉంటుంది. చెప్పుకోవాలి, మాట్లాడుకోవాలి. అందుకని మాట్లాడుకోవడానికి ఒక సందర్భం అనేటువంటిది కావాలి. ఎప్పుడంటే అప్పుడు కాదు. ఏదన్నా చెప్పమన్నారు కదా అని చెప్పేసి వాళ్ళు ఏదో స్ట్రెస్లో బయట ఏదో పనుల మీద ఉండి ఫుల్ స్ట్రెస్తో ఇంటికి వచ్చినప్పుడు నీకు తెలుసా అండి ఇలా జరిగింది అలా జరిగింది అని మొత్తం ఆడ గేట్లోనే ఎదురొచ్చిన వ్యక్తి దగ్గర బ్యాగ్ తీసుకొని చెప్తానే ఉంటే, ఏవా ఏంటి నువ్వు చెప్పేది, నాకు బయట టెన్షన్ ఏంటి, నువ్వు చెప్పేది ఏంటి, అరుస్తారా లేదా? అరుస్తారు. టైం అనేటి ఉంటుంది. ఒక టైం తీసుకొని కూల్గా ఉన్నప్పుడు ఏం చెప్పాలో అది చెప్పేటువంటి వారుగా. సీక్రెట్ అనేటువంటిది, రహస్యం అనేటువంటిది ఎందుకు రహస్యం ఉండకూడదు అని అంటే, ఏదో ఒకరోజు ఎవరి ద్వారానన్నా భర్తకు ఆ విషయం తెలిసినా భార్యకు ఆ విషయం తెలిసినా ఏమవుతుందండి, గొడవ అవుతుందా లేదా? అందుకనే ప్రతి విషయాన్ని కూడా ఇద్దరు పంచుకోవాలి, చెప్పుకోవాలి. సీక్రెట్గా ఏది కూడా ఉండకూడదు. మామూలుగా అయితే భార్యాభర్తలు అంటే స్త్రీ పురుషుల విషయంలో చూస్తే స్త్రీ అంట ఎక్కువ మాట్లాడిద్దంట. స్త్రీ ఎక్కువగా మాట్లాడుతుంది కాబట్టి భర్తకి ఏం కావాలి, కొద్దిగా ఏం కావాలి, వినే ఓపిక కావాలి. ఏ చెప్తా ఉంటది కదా అట్లా అనిపిస్తుంది, చీప్గా అనుకుంటారు భార్యని. అయినా కూడా వినే ఓపిక అనేటువంటిది కావాలి. భర్త ఏం చేస్తాడు? భర్త చాలా తక్కువ మాట్లాడతాడు. తక్కువ మాట్లాడినా బాధేనా? మాట్లాడడు, మా ఆయన సరిగా మాట్లాడడు కదా, మా మనం చెప్పుకుంటుంటాం కదా, మాట్లాడకుండా ఆయన మాట్లాడే వరకు ఎదురు చూడడం దానికి కూడా ఏం కావాలి? ఏం కావాలి? సహనమే కావాలి, ఓర్పే కావాలి. ఇద్దరికి కూడా ఏం కావాలి అక్కడ? ఓర్పు అనేటువంటిది అవసరము. ఎక్కువ మాట్లాడుతుందని ఆమెని పక్కన పెట్టడానికి లేదు, అసలు మాట్లాడాడే ఈయనకేంటి చెప్పేదని దూరం పెట్టడానికి లేదు. ఈ విధంగా అవసరాన్ని బట్టి ఇద్దరు కూడా ఎక్కువ మాట్లాడుకోవడానికి, ఎక్కువ చెప్పుకోవడానికి, ఎక్కువ అన్ని విషయాలు పంచుకోవడానికి, ఆ విధంగా హృదయంలో ఉండే విషయాలు లేకపోతే జరుగుతున్నటువంటి విషయాలు అవి ఏవైనా కానీ పంచుకుంటా ఉన్నప్పుడు పిల్లల విషయాలు చూడండి, ఇప్పుడు పరిస్థితుల్లో మనకి చాలా ఆ స్ట్రెస్తో కూడినటువంటి పరిస్థితులే మన చుట్టూ ఉన్నాయి. ఎక్కడ చూసినా ఏదో ఒకటి చెడుగా వినాల్సిన పరిస్థితి, ఇంట్లో కానీ అట్లా మనం ఎక్కడ సంఘంలో కానీ ఎక్కడ చూసినా సమాజంలో ఇవన్నీ కూడా మనకి ఉన్నప్పుడు ఒక్కళ్ళమే నేను భరిస్తాను అని అనుకుంటే కాదు. దేవుడు ఇద్దరిని సృజించింది ఎందుకు అని అంటే అందుకే. ఒక్కరు, నేను ఇందాక వీళ్ళు పాట పాడేటప్పుడు కూడా గమనిస్తున్నా, అంటే ఒక్కరుగా పాడినప్పుడు డిఫరెంట్గా ఉంది, ఇద్దరు కలిసి పాడినప్పుడు ఎంతో ఉజ్జీవంగా ఉంది. దేవుడు ఇద్దరిని జత చేయడం వెనుక అసలు నిజంగా ఆయన ఎంత ఆలోచన చేశాడో కదా, ఎంత మర్మం ఉందో చూడండి ఒకసారి. మరి ఇద్దరున్నప్పుడు ఒకరే ఆ విధంగా ఉంటే, ఒకరే మాట్లాడేలాగా, ఒకరే అన్ని చేసే వాళ్ళలాగా ఉంటే అది వివాహము ఘనముగా ఎంచుకున్నట్టు కాదు. ఒకరినొకరు ఏం చేయాలి? గౌరవించాలి. చెప్పేటువంటి విషయాల్లో, సంభాషించే విషయాల్లో అరమరికలు ఉంటాయి మనకు కొన్ని. ఎలాంటి అరమరికలు అంటే, పురుషులు అనుకుంటారు నా భార్య తెలివి తక్కువది, నా భార్యకి ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు, ఆమెకు చెప్తే అన్నీ ఏం చేసిద్ది, అందరికి చెప్పేసిద్ది అనే ఒక ఆలోచన ఉంటుంది పురుషులకి. స్త్రీలకు కూడా అంతే ఉంటుంది. ఈ సంగతి చెప్తే ఏమనుకుంటే అభద్రతా భావం అనేది స్త్రీకి ఉంటుంది. ఈ సంగతి చెప్తే మా ఆయన నా గురించి ఏమనుకుంటాడో, నేను ఇట్లా ఒకళ్ళని తిట్టాను కదా, నేను ఇట్లా ఒకళ్ళని అరిశాను కదా, ఇది పోయి మా ఆయన చెప్తే మరలా ఉల్టా నాకే పడతాయేమో, నన్నే తిడతారేమో, లేకపోతే ఇట్లా మన వీక్నెస్లు ఏమన్నా ఉంటే చెప్పుకోవడానికి ఆడవాళ్ళంగా భయపడేటువంటి వారంగా మనము ఉంటాము. ఆ విధంగా ఏమవుతుందంటే ఏదో ఒక చోట మనము చెప్పుకోకుండా, సంభాషించుకోకుండా ఆగిపోయేటువంటి వారంగా ఉన్నాము. హవ్వ కూడా అదే చేసింది, చేసిన పని చేసింది కదా. అంటే ఆయన దగ్గరికి వచ్చి అపవాదు వచ్చింది ఇవన్నీ చెప్పలా, జస్ట్ పండు తీసుకొచ్చింది. విషయమంతా చెప్పుంటే బహుశా ఆ ఆదాము కూడా దేవుడు చెప్పిన మాటని ధిక్కరించాల్సి వస్తుంది, ఆమెకి నచ్చ చెప్పుండేవాడేమో, నన్ను ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేశారు అనే విషయాన్ని ఆమె చెప్పకుండా జస్ట్ మాట. ఇక్కడ ఇంకొక విషయం మనం గమనించాలి ఏంటంటే, మనము ఏం చెప్పాలో మొత్తం స్టోరీ చెప్పము. చెప్పమన్నారు కదా, ఎంత చెప్తాం?
ఎంత చెప్తాం? కొంచెం చెప్తాం. ఈ జాలే ఆమెకి, ఈ జాలే ఆయనకి, ఇంతకంటే ఎక్కువ అవసరం లేదు, ఆయనకి ఎక్కువ భరించే ఓపిక లేదు, ఆయనకి ఇదంతా గుర్తుండదు, ఆమెకి ఇదంతా గుర్తుండదు, అంత జ్ఞానం లేదు, నా అంత తెలివి, ఇంకో మాటలో చెప్పాలంటే నా అంత తెలివి కల్ల వాళ్ళు వాళ్ళు కారు, నా భర్త కాదు, నా భార్య కాదు అని చెప్పి అనుకునేటువంటి వారుగా ఉంటారు. అలా కాదు, దేవుడు చూడండి ఆదికాండము 3వ అధ్యాయము, చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరము విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవు ఎక్కడ ఉన్నావనెను. అందుకతడు, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరనిగా నుంటిని గనుక భయపడి దాగుకొంటిన నేను. ఇక్కడంతా కూడా చూస్తే ఏం కనిపిస్తుంది మనకి? ఏం కనిపిస్తుంది? సంభాషణ కనిపిస్తుందా లేదా? దేవుడు మాట్లాడుతున్నాడు ఒక మాట, తిరిగి మరలా ఆదాము దేవునితోటి మాట్లాడుతున్నటువంటి విధానము. భర్త నీకెవరు చెప్పారు నువ్వు దిగంబరు అని అడుగుతా ఉన్నాడు. అంటే అట్లా ఒకరి మీద ఒకరు చెప్పుకుంటా ఉన్నప్పుడు ఎవరిని వారికే ప్రశ్నించాడు దేవుడు, అపవాదిని కూడా ప్రశ్నించాడు. ఇక్కడ చూడండి, చాలాసార్లు మనం చేసేది భర్త పని భార్య చేయబోతుంది, ఒక్కోసారి భార్య పని భర్త చేయబోతా ఉంటాడు. అది కూడా దేవుని దృష్టిలో కరెక్ట్ అంటే కరెక్ట్ కాదు. దేవుడు భర్తకి అప్పగించిన పని భర్త చేయాలి, దానికి లెక్క ఆయనే చెప్పుకుంటాడు. చాలాసార్లు మనకి ఎట్లా, ఎందుకు వారి పని మనం చేస్తామంటే ఆయనకు చేత కాదు, ఆయన చేయటం రాదు, ఆయన అది మాట్లాడడం చేత కాదు, నేను మాట్లాడతా, నేను నిర్ణయం తీసుకుంటా, ఇటువంటివన్నీ మనం చేస్తా ఉన్నప్పుడు ఆయన ఇంకా ఎలా ఉంటాడు? చేతగాదని నువ్వు అనుకుంటే, ఒకవేళ భార్య అనుకుంటే ఎప్పటికీ చేతగాని వాడుగానే భర్త ఉంటాడు. ఆయనకి నిర్ణయం తీసుకోవడం చేతకాదు అని భార్య అనుకుంటే ఇంకెప్పటికీ ఆయన నిర్ణయం తీసుకునే పరిస్థితిలోకి రానే రాడు. ఆయనకి లెక్కలు చూడడం చేతకాదని డబ్బులు కానీ ఇంకొకటి ఇంకొకటి నీ చేతిలోకి నువ్వు తీసుకున్నావు అని అంటే ఇంకెప్పటికీ ఆ భర్త అలాగే నాకు రాదు లెక్క నువ్వే చూసుకుంటాడు. ఆయన ఫీల్ అయ్యి అంటాడో తెలీదు, లేకపోతే నాకు ఎందుకులే ఈ పని అని చేస్తుంది కదా అని ఆమెకి ఇచ్చేస్తా అనుకుంటాడో తెలియదు. కానీ మొత్తానికి ఆయనని దేవుడు నిర్ణయించిన విధముగా కాకుండా మారకుండా అడ్డుపడుతుంది ఎవరు? భార్య అడ్డుపడతా ఉంది. అదేవిధంగా భార్య విషయంలో భర్త కూడా అలాగే భార్య చేయవలసినటువంటి పనుల విషయంలో భార్యని అలా చేయనివ్వకుండా ఆమెకేం తెలియదులే, ఆమెకి ఎందుకులే ఈ విషయం చెప్పడము, ఆమెను ఎందుకులే అక్కడికి తీసుకెళ్ళడము, అవసరం లేదులే, ఆమె ఇంత మటుకే, ఇక్కడ వరకే, ఇంట్లో వరకే, దానికి దీనికే అని చెప్పేసి అలా చేసినప్పుడు అక్కడ దేవుడు ఆమెని ఒక ఉద్దేశంతో పిలిచినప్పుడు, భార్యగా ఒక విధానంలో ఆమెను పెట్టినప్పుడు ఆమె తన యొక్క పని లేకపోతే తన యొక్క కర్తవ్యం విషయంలో ఫెయిల్ అయితే ఆమె దేవుడికి లెక్క చెప్పేటప్పుడు భర్తలుగా ఉన్నటువంటి వారు అడ్డం వచ్చేటువంటి వారుగా ఉంటారు. కాబట్టి ఈ సంభాషణ విషయంలో ఇన్ని రకాలుగా కానీ మనం ఆలోచన చేస్తే మనము మొట్టమొదట దేవునితో సంభాషించవలసి ఉన్నాము. మొట్టమొదటిగా నేను చెప్పినట్టుగా ఇప్పుడు మరి సంఘముగా ఉన్నటువంటి మనము మన భర్త అయినటువంటి మన దేవునితోటి మనము ఆ సంభాషణ అనేది చేయకపోతే సంఘముగా కూడా మనకేమవుతుంది? మన బాధ్యత మనము నిర్వర్తించినటువంటి వారమి కాము. మాట్లాడకపోతే వచ్చే అనర్థాలు ఏం జరిగినాయి? వారు మాట్లాడకుండా దేవుని మాటను ధిక్కరించి ఆ విధంగా వారు ఉన్నప్పుడు ఏం జరిగింది? అపవాది చేత శోధించబడేటువంటి పరిస్థితి. దేవుడు పిలిచినప్పుడు ధైర్యంగా నేనున్నాను, ఎస్ లార్డ్ అనేటువంటి విధంగా కాకుండా చెట్ల చాటుకెళ్ళి దాక్కునేటువంటి పరిస్థితి కదా. దేవునితో డైరెక్ట్గా మాట్లాడేటువంటి అవకాశాన్ని సంఘం ఏమవుతుందంట? కోల్పోతుంది. సో ఈ విధంగా మరి భార్యాభర్తలు మాట్లాడుకోకపోతే భార్యాభర్తల మధ్యలో ఎలా గొడవ అనేది వస్తుందో, సంఘము దేవునితోటి ఆ స్టే ట్యూన్ అంటారు కదా, కనెక్షన్లో లేకపోతే, మాట్లాడేలాగా లేకపోతే, లేకపోతే సహవాసంలో లేకపోతే, దేవునితోటి అంటుకట్టబడినటువంటి జీవిత విధానం అనేటువంటిది సంఘానికి లేకపోతే, సంఘం అంటే అందరూ అని అందరితో తీసుకోకూడదు. సంఘంలో మళ్ళా మనం ఎవరిమి విడివిడిగా ఎవరికి వారమే వ్యక్తిగతంగా దేవునితోటి ఆ సంబంధం అనేటువంటిది మనకు లేకపోతే మనం కూడా దేవునితోటి సమస్య ఎదుర్కొంటాం. దేవునికి మనకి గొడవలు జరుగుతూ ఉంటాయి. దేవుడికి నచ్చని పనులు మనం చేస్తే దేవుడు ఏం చేస్తాడు? భార్య భర్తలు వారికి ఇద్దరు నచ్చని పనులు చేసుకుంటే ఏం జరుగుతుంది? గొడవలు అవుతాయి కదా, వారిద్దరి మధ్యలో తేడాలు వస్తాయి. ఆ వివాహము వారి పిల్లలకి కూడా ఆశీర్వాదకరంగా ఉండదు. ఈ పిల్లలు గమనిస్తూ ఉంటారండి, వివాహం అనగానే నాకు పెళ్ళైపోయిందిలే, నాకు నచ్చినట్టు నేను ఉంటాను అనుకోవడానికి వీల్లేదు. దేవుడు ఆశీర్వదించి ఏం చేశాడు? వాళ్ళని ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకోవాలి. అంటే అందులో ఫలింపు అనగానే దేవుడు మీ ఇద్దరి దాంపత్యాన్ని ఆశీర్వదించి మీకు ఈరోజు కాకపోయినా ఏదో ఒక రోజు పిల్లల్ని ఇస్తాడు. ఉన్నవారు ఉన్న పిల్లలకి మాదిరికరంగా ఉండాలి, లేని వారు పిల్లలు వస్తారు, వచ్చే పిల్లలకి కూడా మాదిరికరంగా మారాలి అని చెప్పి దేవుని యొక్క వాక్యం మనకి మరి ఆ విధంగా చెప్పబడింది. కాబట్టి శారీరకంగా ఉన్న భార్యాభర్తలు వారి సంభాషణ విషయంలో ఫెయిల్ అయితే అనర్థాలు మనకి కనబడతా ఉన్నాయి. మరి సంఘముగా దేవునితోటి మరి మనము దేవునితో ఎక్కువగా సంభాషించకపోతే, ఎక్కువగా ఆయనతో కనెక్షన్లో లేకపోతే మనకు వచ్చేటువంటి సమస్య ఏంటో కూడా మనము చూస్తా ఉన్నాం.